డైరెక్ట్ గా పేదల అకౌంట్లో అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా రాష్ట్ర ప్రజలకు నేరుగా వేసే కార్యక్రమం. ఎక్కడా వివక్ష లేదు, ఎక్కడా పక్షపాతం లేదు, పార్టీలు చూడలేదు. అటువంటి మంచి ప్రభుత్వం ఈవేళ పేదలకు అన్నింటా ప్రభుత్వం సహాయం చేసి వారి మన్నన పొందాలే తప్ప పార్టీల పరంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదన్నటువంటి గొప్ప ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈవేళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. మరి అటువంటి ముఖ్యమంత్రి ఉంటే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కనుక ఈ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మన శ్రీకాకుళంలో అన్ని స్థానాలు పార్లమెంటుతో సహా కైవసం చేసుకునే విధంగా మీ అందరి ఆశీర్వచనాలు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ పార్టీకి ఇవ్వాలని, అలాగే నర్సన్నపేట నుంచి గతంలో ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీ నాకు ఇవ్వడం జరిగింది. మరి మన వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసికట్టుగా కలిసి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తాలూకు ఆదరణ తీసుకొని పంతొమ్మిది వేల పైచిలుకు మెజారిటీతో ఘన విజయం సాధించాం మనం. దానినే కొనసాగించుకొని మరి రాష్ట్రంలో ఒక వినూత్నంగా శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్క సీటు కూడా గెలిచే విధంగా జగన్మోహన్ రెడ్డికి ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేసి అఖండమైన మెజారిటీతో నన్ను, తిలక్ గారిని గెలిపించవలసిందిగా మీ అందరికీ హృదయపూర్వకంగా వేడుకుంటాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.